హాయ్ అండి, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అన్నమాట. ఈ సంవత్సరం వచ్చేసి మనకి 5 శుక్రవారాలు అనేవి వచ్చాయన్నమాట, శ్రావణ శుక్రవారాలు. అది మనకి చాలా విశేషం అండి. ఈరోజు అంటే వరలక్ష్మి వ్రతం అన్నమాట. అంటే మూడో శుక్రవారం వచ్చిందండి ఈ సంవత్సరం. ప్రతిసారి వచ్చేసి రెండో శుక్రవారం అలా వస్తుందన్నమాట. ఈ సంవత్సరం బాగా వచ్చాయండి. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ లేసేసి ఇక్కడ కల్యాప్ అనేది చల్లేసాము. ఇక్కడ నేనైతే కల్యాప్ చల్లలేదులేండి, మా అమ్మమ్మ ఉంటే అమ్మమ్మ బయట పని చూసుకుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను లోపల పని అనేది టైలరింగ్ అంటే ఇల్లు మొత్తం చెత్తే ఉంటుంది కదా, దాన్ని మొత్తం క్లీన్ చేసేసుకొని దేవుడి పటాల స్నానం చేసేసి తర్వాత ఇల్లు కూడా మాప్ పెట్టేశానండి. తర్వాత దేవుడి పటాలకు అన్నిటికీ బొట్లు పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి చూడండి మా చెట్లకు ఉన్న పూలను, మందారం పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంట. ఇక్కడ వచ్చేసి మా చెట్లకు అన్నిటికీ మందార పూలు అనేవి చాలా ఎక్కువ పూసాయండి. చూడండి మొత్తం ఇలా డెకరేట్ చేసుకున్నాను అనమాట. ఏం లేదండి, నాకు వచ్చినట్టు సింపుల్గా ఇలా ట్రై చేశాను అనమాట. చూడండి ఇక్కడ వచ్చేసి మొత్తం ఇలా డెకరేట్ చేసిన తర్వాత నేను వచ్చేసి ఈ స్వామివారికి వచ్చేసి పొంగలి అండ్ ఇది వచ్చేసి పెట్టానండి, హల్వా పెట్టాను. ఇలా చేశాను అనమాట. నేను శ్రావణ శుక్రవారం అమ్మవారికి ఇలా పెట్టుకున్నాను. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేసేసేయండి. ఇందులో ఏమైనా తప్పు ఉంటే ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ కూడా చేయండి. మీలో ఎంతమందికి వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టమో? నాకైతే చాలా ఇష్టం అండి. ఈ అమ్మవారు వెంకటేశ్వర స్వామి భార్య అట. ఈ అమ్మవారికి చేసినప్పుడు వెంకటేశ్వర స్వామికి కూడా చేస్తారట. ఈ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you for watching. Bye.